Welcome to D6. This is Professor Vinod Kumar. 2029లోనూ repeat assembly ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికల ఫలితాల పునరావృతం. పంచాయతీ బీసీలదే. ఈ స్టేట్మెంట్ ఆ స్టేట్మెంట్ రెండు బోకస్ స్టేట్మెంట్లే. 2029లో ఆయన అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు, రానియం కూడా. బహుజనులారా, ఇంకెంతకాలం మీరు ఎట్లా అధికారంలోకి వస్తారు? మీరు చూడండి, ఇక్కడ ఎంత నాటకాలు ఆడుతుండో. పంచాయతీ బీసీలదే అని చెప్పేసి ఈ ఆంధ్రజ్యోతి ఆంధ్రోడు ఎట్లా నాటకాలు వేస్తుండో. ఎంత అంటే ఎమ్మెల్యేలు ఎక్కడైనారట మరి బీసీలు, ఎంపీలు ఎక్కడైనారట బీసీలు. ఆంధ్రజ్యోతిని కాలబెట్టాలి, మొత్తం తెలంగాణలో లేకుండా చేయాలి ఆంధ్రజ్యోతిని, నిలువున కాలబెడదాం ఆంధ్రజ్యోతిని. ఎందుకంటే వాడన్ని తప్పులు మొత్తం కొమ్మక్కాయ రేవంత్ రెడ్డికి, బాబుకు కుమ్మక్కాయ, బాబు శిష్యుడైన రేవంత్ రెడ్డి కుమ్మక్కాయ ఇవాళ తెలంగాణ సమాజాన్ని పక్కదారి పట్టిస్తున్నాడు. జనరల్ స్థానాల్లో 52.7% వెనుకబడిన వర్గాలది. మరి ఎమ్మెల్యే స్థానాలలో ఎక్కడున్నాము? ఎమ్మెల్యే స్థానాలలో ఎక్కడున్నారు ఇదే బీసీలు? ఎంపీ స్థానాలలో ఎక్కడున్నారు ఈ బీసీలు? కార్పొరేషన్ చైర్మన్లలో ఎక్కడున్నారు ఈ బీసీలు? బడ్జెట్ కేటాయింపులో ఈ బీసీలకు ఎక్కడుంది స్థానం? ఏమాత్రం పనికిరాని సర్పంచులలో, బడ్జెట్ లేని సర్పంచులలో, ఎమ్మెల్యే కబంధ హస్తాల్లో ఉండే గ్రామ పంచాయతీలలో ఇలా బీసీలకు 52.7% వచ్చిందని చెప్తున్నాడు. 5,190 జనరల్ సీట్లలో 2,738 స్థానాల్లో విజయ బావుట ఎగరేసారు బీసీలు అని చెప్తున్నాడు. రాష్ట్రంలో మొత్తంగా చూస్తే 39.5% బీసీలకే దక్కిందని చెప్తున్నాడు. అంటే 42%లో 39% అంటే 40 దగ్గర దగ్గర 40%కి వచ్చింది. పెద్దపల్లిలో 63% గెలిచిండ్రు. మరో 10 జిల్లాల్లో 50% పైగా బీసీలు గెలిచిండ్రు. ఓవరాల్గా వాళ్ళు 42% ఆశిస్తే 52% వీళ్ళకి వచ్చింది అని చెప్పేసి తప్పుడు లెక్కలు చెప్తున్నాడు. మరి ఎమ్మెల్యేలలో ఎంత ఉన్నాడో చెప్తలేడు, ఎంపీలలో ఎంత ఉన్నాడో చెప్తలేడు, కార్పొరేషన్ చైర్మన్లు ఎంతమంది ఉన్నాడో చెప్తలేడు, నామినేటెడ్ పోస్టులు ఎంతమంది ఉన్నాడో చెప్తలేడు, బడ్జెట్లో ఎంత బీసీలకు కేటాయించాలో చెప్తలేడు, ఉద్యోగాలలో బీసీల వాటా ఎంతో చెప్తలేడు. ఈ తమాషాలన్నీ కేవలము పనికిరాని గ్రామ పంచాయతీలలో, బడ్జెట్ లేని గ్రామ పంచాయతీలలో, ఆత్మహత్యలు అత్యధికంగా చేసుకున్న గ్రామ పంచాయతీలలో, అధికారం లేని గ్రామ పంచాయతీలలో చెప్తున్నాడు. మరి ఎమ్మెల్యే, ముఖ్యమంత్రులు ఎవరండి? ABN ఆంధ్రజ్యోతి, రాధాకృష్ణ, ఆంధ్రకృష్ణ, ఆంధ్రజ్యోతి, తెలంగాణ జ్యోతి కాదు అది, ఆంధ్రజ్యోతి ఇప్పటికి కూడా తెలంగాణలో నడుస్తుంది. ఆంధ్రజ్యోతి అని పేరు ఇంకా తెలంగాణలో నడుస్తుంది. దాన్ని కాలపెడతలేరు ప్రజలు, తెలంగాణ ప్రజలు. మరి ఈ పరిస్థితులలో ఇవాళ తప్పుదారి పట్టిస్తున్న ఆంధ్రజ్యోతిని బహిష్కరిద్దాం.
బీసీలను ఇవాళ ఏమంటాడు, 2029లో కూడా మళ్ళా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి, తర్వాత కోమటి రెడ్డి ఇంకో రెడ్డి ముఖ్యమంత్రి, తర్వాత ఇంకో రెడ్డి ముఖ్యమంత్రి. మరి పాపం ఈ బట్టే ఏం కావాలి? అంతకుముందు డిప్యూటీ సీఎం చేసిన దామోదర రాజనరసింహ ఏం కావాలి? ఈ సీతక్క ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదనే సీతక్క ఏం కావాలి? పాపం ఇక్కడ మంత్రి అయిన మా 100 కోట్లు ఖర్చు పెట్టి మంత్రి అయిన మా వివేక్ ఏం కావాలి? మరి ఇందులో బీసీలు ఒక్కరు లేని స్టేజ్ మీద మా బీసీ నాయకులు ఏం కావాలి? వీళ్ళంతా ఏం కావాలి? బీసీలు కావద్దా? అంటే ఇవాళ తప్పుదారి పక్కదారి పట్టించే కార్యక్రమంలో భాగంగా ఇవాళ మొత్తం తెలంగాణ, యావత్ తెలంగాణలో మనకు కనబడుతుంది. మూడింట రెండు వంతుల తిరిగి అధికారంలోకి వస్తాం. మా రెండేళ్ల పాలనపై ప్రజలు విశ్వాసంగా తీర్పిచ్చారు. 50% కూడా మీకు అనుకూలంగా లేదు, 50% లేదు కదా. గజ్వేల్లో సహా 87 అసెంబ్లీ నియోజకవర్గాలు కాంగ్రెస్ ఆధిక్యం. పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కు. ఈ మాటలు ఊరికే మాట్లాడుతూనే ఉన్నాడు ఎప్పుడైనా. ఈ రేవంత్ రెడ్డి మాట్లాడుతూనే ఉన్నాడు. కలిసి పోటీ చేసిన వాళ్ళకు వచ్చింది 33%. భవిష్యత్తులో ఆ రెండు పార్టీలు కలిసి పోటీ చేయడానికి పునాదికి చేయడానికి ఇదే పునాది. కృష్ణా గోదావరి జలాలపై చర్చ కేసీఆర్ సిద్ధమా? స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశాలను చర్చిస్తాం. ఆ తర్వాత మున్సిపల్ పరిషత్ ఎన్నికలపై నిర్ణయం. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై అసెంబ్లీలో చర్చిస్తాం. ఆ తర్వాతే మున్సిపల్, ఫస్ట్ మున్సిపల్, తర్వాత పరిషత్ ఎన్నికలు. మున్సిపల్కి ముందు పోతున్నాడు అర్థం. తర్వాతే పరిషత్ ఎన్నికలపై నిర్ణయం సీఎం రేవంత్. ఫ్యూచర్ సిటీలో 3000 ఎకరాల్లో జూ పార్క్. సో మీడియాతో చిట్ చాట్స్లో రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాలు అవి. కాంగ్రెస్ సర్పంచులతో సదస్సు, నెలాఖరులోగా నిర్వహణకు పీసీసీ కసరత్తు, దిశానిర్దేశం చేయనున్న సీఎం రేవంత్. నగరాల్లోనే కదా పల్లెల్లో కూడా గెలిచాం. అధికారమే లక్ష్యంగా బీజేపీ బలపడుతుంది, బీఆర్ఎస్ పడిపోతుంది. రామచంద్రరావు స్టేట్మెంట్ అది. 3 ఫీట్ల రేవంత్, 30 ఫీట్ల డైలాగులు. ప్రజలు మోసపోయని గ్రహిస్తున్నారు. పంచాయతీలో మాది తిరుగులేని విజయం, భువనగిరి సర్పంచుల సభలో కేటీఆర్. సో ఈ రకంగా చూసుకుంటా పోతే అటు రెడ్లు ఇటు వెలమలు అధికారం కోసం పోటీ పడుతున్నారు. తిరిగి మాదంటే మాది అధికారం అనేది పరిస్థితులలో ఉన్నారు. పాపం బీసీలు అమాయకులు ఇట్లా బలవుతారు గ్రామ పంచాయతీలో బలైనట్టుగా. గ్రామ పంచాయతీలో వస్తే ఏంది, సస్తే ఏంది, రాకపోతే ఏంది? ఎమ్మెల్యే దాంట్లో ఎందుకు ఎంత వచ్చింది అనేది ముఖ్యం కదా, ఎంపీలో ఎంత వచ్చింది అనేది ముఖ్యం కదా, కార్పొరేషన్ చైర్మన్ ఎంతమంది అనేది ముఖ్యం కదా. ఇవన్నీ ఎక్కడ కూడా పట్టించుకోకుండా ఇలా తప్పుడు రాతలు ఇస్తూ బీసీలను బలి చేస్తున్న, ఎస్సీ ఎస్టీలను బలి చేస్తున్న ఈ ఆంధ్రజ్యోతిని RPI పార్టీ రానున్న రోజుల్లో ఆంధ్రజ్యోతి మీద ఖచ్చితంగా దాడులు కొనసాగిస్తాం. ఖచ్చితంగా ఆంధ్రజ్యోతి ఇక్కడ అడ్రస్ లేకుండా చేయాలి. గతంలో ఎంఆర్పిఎస్ నేత మందకృష్ణ మాదిగ ఎట్లయితే ఆంధ్రజ్యోతి మీద దాడి చేశాడో, ఇవాళ ఖచ్చితంగా బహుజనులను తప్పుదారి పట్టిస్తున్న ఆంధ్రజ్యోతి పని పట్టాల్సిందే. మన న్యూస్ వేయకుండా మన బహుజనులను తప్పుదారి పట్టిస్తున్న ఆంధ్రజ్యోతిని అడుగడుగున అడ్డుకుందామని చెప్పేసి పిలిపిస్తూ మీ అభిప్రాయాలను కూడా ఈ విషయంలో తెలియజేయాల్సిందిగా, రానున్న రోజుల్లో బహుజనులే అధికారం వచ్చే విధంగా 2029లో బహుజనులే ముఖ్యమంత్రి అయ్యే విధంగా మనం కృషి చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్.